హాయ్ అండి. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ దోసకాయ చట్నీ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి తీసుకొని వాష్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. మీడియం సైజు ఒక దోసకాయని తీసుకొని చెక్కు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులోకి నాలుగు వంకాయలు యాడ్ చేసినట్టయితే మంచి గుజ్జుగా బాగుంటుంది. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని, దోసకాయ ముక్కల్ని కూడా పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ మటుకు. వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకొంచెం ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు యాడ్ చేసుకుందాం. చట్నీకి మనం కొంచెం ధనియాలు జీలకర్ర ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాం మొత్తం. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎల్లిపాయ మొత్తం ఒలుచుకొని ఇలా వేసుకోవాలి. చల్లారిపోయింది కదా, ఇప్పుడు మిక్సీలోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకుంటే అక్కడక్కడ మనకి జీలకర్ర ధనియాలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని వేడి చేసుకొని అందులో ఒక స్పూను తాలింపు గింజలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీలోకి తాలింపుని వేసేసుకోవడం. టేస్ట్ మటుకు సూపర్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది చట్నీ. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ మటుకు బాగుంటుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా అండి? బాయ్ అండి.